ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి. లూకా సువార్త 6వ అధ్యాయము 27వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి మీరు ఇతరుల పట్ల దైవికమైన ప్రేమను కలిగి ఉండాలని ఆయన మీ పట్ల కోరుచున్నాడు. ప్రేమ ఒక శక్తివంతమైన ఆయుధం. ఇది ఒక వ్యక్తి యొక్క హృదయములో ఉన్న ద్వేషమును తొలగిస్తుంది. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము అన్న వచనము ప్రకారము, ప్రియులారా, మీరు మీ శత్రువులను ప్రేమించడం మరి వారి కోసం ప్రార్థించడము చేత మీ ద్వారా యేసును ఇతరులకు వెల్లడించవచ్చును. కాబట్టి ఇటువంటి ప్రేమగల ఆత్మ ఈ రాత్రి మీ హృదయములో నిలిచి ఉన్నప్పుడు అది ఇతరుల జీవితాలలో రూపాంతరమును తీసుకొని వస్తుంది. ప్రియులారా, మీ శత్రువులను ప్రేమించడం అంటే అన్ని విషయాలలోనూ మీరు వారితో కూడా అంగీకరిస్తున్నట్లు కాదు. దానికి బదులుగా వారు మిమ్మల్ని ద్వేషించినప్పుడు మీరు వారిని తిరిగి ప్రేమించినట్లయితే తద్వారా వారిలో ఉన్న ద్వేషము మరి ప్రతీకారము తీసుకునే మనసు సంపూర్ణముగా మార్చబడుతుంది. ప్రియులారా, దేవుని యొక్క ప్రేమ ఒక వ్యక్తి యొక్క హృదయాన్ని మార్చగలదు. మన దేవుడు ప్రేమస్వరూపి అయి ఉన్నాడు. ఆయన ప్రేమ మనలో ఉన్న ద్వేషాన్ని మార్చగలుగుటకు శక్తివంతమై ఉన్నది. మనము అందరి పట్ల ప్రేమ మరియు ఆప్యాయత కలిగి ఉండాలని ఆయన మన పట్ల ఆశ కలిగి ఉన్నాడు. యేసు క్రీస్తును సిలువకు అప్పగించుటకు ముందుగా ఇస్కారియోతు యూదా తనకు ద్రోహము చేయబోతున్నాడని తెలిసి కూడా ఆయనలో ఉన్న ప్రేమను బట్టి యేసు చెలికాడా, నీవు చేయవచ్చినది చేయమని అతనితో చెప్పగా, వెంటనే అతడు యేసునొద్దకు వచ్చి, బోధకుడా, నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను. అంతటా వారు దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకొనిరి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇది ఇతరుల పట్ల యేసు ప్రభు చూపించిన ప్రేమను కనపరుస్తుంది. అవును, ఈ సమాజంలో మనకిటువంటి సాక్షికరమైన జీవితము ఎంతో అవసరమైయున్నది. ఈ రాత్రి మనము దుష్ట లోకంలో జీవిస్తున్నాము కాబట్టి మనకు వ్యతిరేకముగా కీడు లేదా ద్వేషించే వారిని మనము ప్రేమించాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మను ద్వేషించు వారికి మేలు చేయుడి అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీరు మీ శత్రువులను ప్రేమించాలి. అప్పుడు దేవుడు మీ పట్ల ఆనందిస్తాడు. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మిమ్మల్ని ద్వేషించే వారి పట్ల మీరు ప్రేమను చూపినట్లయితే అప్పుడు మీ ప్రవర్తన అంతయు దేవునికి ప్రీతికరముగా ఉండుటయే కాకుండా నిశ్చయముగా మీ శత్రువులను ఆయన మీకు మిత్రులనుగా చేసి మిమ్మల్ని ఆనందింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకునేటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ క్షేమకరమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన 6 మాసములు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి 7వ మాసము ఈ క్షణము నిన్ను స్తుతించడానికి మా జీవితంలో మీరు మాకు దయచేసిన ఈ గొప్ప సమయాన్ని బట్టి, భాగ్యాన్ని బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ లోకములో నీ ప్రేమను కలిగి జీవించుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయము. తండ్రి, నీ ప్రేమను బట్టి నీ కుమారుడైన యేసు క్రీస్తును మా కొరకు ఈ భూమికి పంపించినందుకై నీకే వందనములు చెల్లించినాం. దేవా, నీవు మాలోనికి వచ్చి నీ ప్రేమతో మా హృదయాలను మరి మా జీవితాలను నింపమని కోరుచున్నాం. పరిశుద్ధాత్మ ద్వారా మా హృదయంలో కురిపించిన నీ ప్రేమను బట్టి నిన్ను స్తుతించుచున్నాం. దేవా, ఈ గొప్ప ప్రేమను ఇతరులకు చూపించడానికి మాకు సహాయము చేయము. అయ్యా, మాలో ఉన్న మూర్ఖత్వమును, ద్వేషము, పగ, ఈర్ష్యను మరియు క్షమించలేని స్వభావమును మా హృదయముల నుండి తొలగించి మేమితరుల పట్ల ప్రేమ కలిగి జీవించినట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమగలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.